తులారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధి విధానంగా పురోగతిని సాధించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని సంపాదించుకోగలుగుతారు. వివాహాది సంబంధిత విషయాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఊహించిన వాళ్ళు, మీరు ఆశిస్తున్నటువంటి వాళ్ళు మీకు అక్కడ అండగా నిలబడటం, వాళ్ళ ద్వారా మీకు ప్రయోజనాలు దక్కటం అనేది సంప్రాప్తిస్తుంది. రుణ రూపేణ తీసుకున్న ధనం చెల్లించలేక అవస్థలు పడే విధంగా ఉంటుంది. దూర ప్రాంతంలో ఉన్న కొన్ని స్థలాలను అమ్మకానికి ఉంచి వాటిని అమ్మటం ద్వారా వచ్చే ధనంతో ఈ రుణాలని ఒక్కసారే తీర్చివేయాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎంతగానో శ్రమిస్తే గాని అంతంతపు మాత్రపు ఫలితాలు మాత్రం రావు. ఈ విషయాన్ని గ్రహించండి. అందరూ 10 గంటలు కష్టపడితే మనం 12 గంటలు కష్టపడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. యూరినరీ బ్లాడర్కి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఏర్పడటము, లంగ్స్ కు సంబంధించినటువంటి అనారోగ్యాలు ఏర్పడే అవకాశం ఉంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. తరచూ ప్రయాణాలు చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. కొంతమందికి ఒంట్లో బాలేక వాళ్ళకు అండగా నిలబడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ధన రూపంలో సహాయం చేసే విధంగా కొన్ని అవకాశాలు ఉంటాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని అందుకోగలుగుతారు. విదేశాలలో ఉన్న వారికి చేదు అనుభవాలు ఎదురవుతాయి. కార్యాలయంలో నూతన కుట్రలు పురుడు పోసుకుంటాయి. తద్వారా ఉద్యోగం చేజారిపోతుందేమో అన్న అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని తరచూ ఆలోచించడము, ఇంప్లిమెంట్ చేయడానికి వచ్చేసరికి అది పోస్ట్ పోన్ అవ్వటము, ఈ రకమైనటువంటి సమస్యలతో సతమతమవుతారు. తరచూ ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంతాల ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో తగు జాగ్రత్తలు అవసరం.
ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ నడుస్తున్నప్పుడు తొందరపడి మనం దూర ప్రాంత ప్రయాణాలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఖచ్చితంగా మనం వద్దంటాము, అవి పనికిరావు. అదేవిధంగా రాహుదశ నడుస్తున్నప్పుడు, రాహు అంతర్దశ నడుస్తున్నప్పుడు ఏ ఇద్దరూ కూడా కలిసి ప్రయాణం చేయకూడదు. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఒకవేళ మాకు ఏం నడుస్తుందో తెలియదు కదా, ఎలా మరి మనం తెలుసుకోవడము అన్న అభిప్రాయం మీకు ఉన్నట్లయితే శివాభిషేకం జరిపించండి, అంత మాత్రం చాలు. మనకి ఏ దశ నడుస్తున్నా, ఏ అంతర్దశ నడుస్తున్నా శివాభిషేకం చేసుకొని మనం ప్రయాణాన్ని మొదలు పెట్టగలిగితే సురక్షితమైనటువంటి ప్రయాణం అనేది ఏర్పడుతుంది. తద్వారా అందరం బాగుంటాము, ఏ ఇబ్బందులు ఏర్పడవు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించండి. సర్పదోష నివారణ చూర్ణము, సర్వరక్ష చూర్ణంతో స్నానం ఆచరించండి. సర్పదోషాలు తొలగిపోతాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఉద్యోగంలో మంచి పురోగతిని సాధించగలుగుతారు.